అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ వండుతున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వంకాయలు తీసుకున్నాను, అలాగే 2 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు 3, కరివేపాకు, కొంచెం అల్లం, 4-5 వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం, ఒక పావు కప్పు వరకు ఆయిల్, ఒక అర స్పూన్ ధనియాలు, అలాగే జీలకర్ర, 2 స్పూన్ల వరకు వేరుశనగ గింజలు, అలాగే అంటే కొంచెం ఇలా వేరుశనగ గింజలు ఇలా కొన్ని తీసుకోండి, పావు కప్పు కన్నా తక్కువ, కొంచెం ఎండు కొబ్బరి ముక్క, 2 స్పూన్లు నువ్వులు తీసుకోవాలండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ఫస్ట్ మనం ధనియాలు, జీలకర్ర, వేరుశనగ గింజలు, నువ్వులు వేయించుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకోవాలండి. ఇప్పుడు పల్లీలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు నువ్వులు వేసుకోవాలండి. నువ్వులను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఫ్రై అయితే చాలు. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవి కొంచెం సేపు చల్లారాలండి. ఇప్పుడు మసాలా పట్టుకుందామండి. వెల్లుల్లి, అల్లం, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు, ధనియాలు, జీలకర్ర వేసేసుకున్నాం. ఇలా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, వంకాయలు నీట్గా వాష్ చేసిన తర్వాత ఇలాగ 4 ఘాట్లు పెట్టినట్టు ఇలా కట్ చేసుకోవాలండి. కొంచెం కాడ ఉంచి. ఇవి కూడా సాల్ట్ వాటర్లో పోసించుకోవాలి. అలా అయితే కండ్రెక్కకుండా ఉంటాయి. వాటర్లో సాల్టే వేయాలండి. సాల్ట్ వేయలేదనుకోండి కండ్రగా ఉంటాయి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకోవాలి 4 ముక్కలుగా, ఇలా గుత్తులా ఉండాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించాక ఒక మూకుడు పెట్టుకుని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం వీటెక్కిన తర్వాత అండి వంకాయలను వేసుకోవాలి. వాటర్ ఇలా పిండేసుకునండి వంకాయలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయల్ని 50% వరకు మగ్గబెట్టుకోవాలి. ఒకసారి మూత వేసుకుందామండి, మగ్గుతాయి. చూద్దామండి. ఇవి ఒక బౌల్లో తీసేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా సపరేట్గా తీసేసుకోవాలి బౌల్లోకి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు వేసుకోవాలి. వీటిని ఒకసారి ఇలా కలుపుకుని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మసాలాను వేసుకోవాలి. ఇదిగోండి, మనం ఇందాక ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదండి వేరుశనగ గుళ్ళు, జీలకర్ర, ధనియాలు, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ ముక్కలు వేసాం కదండి. ఆ పేస్ట్ మొత్తం వేసుకుని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఈ మసాలా మొత్తం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ వంకాయలు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం. స్మెల్ బాగా వస్తుందండి మసాలా ఫ్రై అవుతుంటే. ఇదిగోండి, ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కలర్ మారింది కదా. ఇప్పుడు పసుపు ఉప్పు వేసుకోవాలి టేస్ట్కి సరిపడా.
ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా తేలేంత వరకు ఈ మసాలాని ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసుకున్న వంకాయలను వేసుకోవాలండి. వంకాయలు వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనం కొంచెం వాటర్ పోసుకుందామండి. ఈ మసాలా అన్నీ వంకాయ ముక్కలు పట్టేలాగా కొంచెం చాలండి వాటరు, అవి అన్ని చాలు. వాటర్ పోసుకున్నాం కదండి, మూత పెట్టి ఉడికించుకుందాం. ఒకసారి చూద్దామండి. అబ్బా, మంచి స్మెల్ వస్తుందండి. ఒకసారి కలుపుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ అండి. మీకు ఇంకా స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే మసాలా పౌడర్స్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, కావాలంటే వేసుకోవచ్చు. ఇలా కొంచెం వాటరు ఉన్నప్పుడు, కొంచెం బాగా గ్రేవీగా ఉన్నప్పుడు సాల్ట్ చూసుకోవాలండి. సరిపోయిందండి సాల్ట్, అందుకే ఇంకా వేయట్లేదు. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర దగ్గర పడిందండి. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలింది కదా, అడుగు కూడా అంటలేదండి. అదిగో చూసారు కదా. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.